నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
మా నాన్నని కాపాడండి చిన్నారుల వేడుకలు. శాయంపేట మండల కేంద్రానికి చెందిన లోకల్ బోయిన ఎల్లయ్య తాపీ మేస్త్రిగా పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. గత ఇరవై రోజుల క్రితం శాయంపేట గ్రామానికి చెందిన ఇమ్మిశెట్టి ప్రభాకర్ తన సోదరుడైన కుమారస్వామి ఇంటికి సుతారి పనికి వెళ్ళాడు. అక్కడ పనిచేస్తున్న క్రమంలో కింద పడడంతో తలకు గాయాలయ్యాయి. అయినప్పటికీ పట్టించుకోకుండా మద్యం తాగించి సాయంత్రం వరకు పనులు చేయించుకున్నారని కూతురు మౌనిక, కుమారుడు కార్తీక్ కన్నీటి పర్యంతమయ్యారు. మరుసటి రోజు తీవ్రంగా జ్వరం రావడంతో బంధువులకి తెలియజేయడంతో వారు ఎంజీఎం ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఒక్కసారిగా పక్షవాతం రావడంతో మళ్లీ ఆసుపత్రికి వెళ్ళగా తలలో తీవ్రంగా గాయమైనట్లు వైద్యులు చెప్పారని తెలిపారు. హైదరాబాద్లో నిమ్స్ ఆసుపత్రికి తీసుకువెళ్లాలని సూచించినట్లు చిన్నారులు పేర్కొన్నారు. చిన్నతనంలోనే తల్లి చనిపోగా మా ఆలనా పాలనను మా తండ్రి చూసుకుంటున్నారని, ఇప్పుడు ఆయన కూడా అనారోగ్యానికి గురయ్యారు. పనికి తీసుకువెళ్లిన వ్యక్తులు పట్టించుకోవడం లేదని పోలీసులకి తెలియజేసిన ఫలితం లేకుండా పోయిందన్నారు. శాయంపేట చేనేత సంఘానికి విచ్చేసిన ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావుకు తెలియజేయడంతో ఆయన వెంటనే సిఐ రంజిత్రావుని పిలిచి చిన్నారులకి న్యాయం చేయాలని ఆదేశించారు.
లేదు సార్, వాళ్ళ ముందే
వీళ్ళ వీళ్ళది వీళ్ళ ఉంటే మరి బుద్ధ నుంచి వెళ్దామా? కాదు, వాడు పేషెంట్ సీరియస్ ఉన్నాడు ఎంజిఎంలో. వాడు మందు తాగిచ్చి మందు తాగిచ్చి వాడి తల తలిగితే వానితో పని చేయించి వాడిని చంపడానికి మర్డర్ కేసు బుక్ చేయాలి వాడికి ఏదైనా అయితే. నేను ఐజీకి కంప్లైంట్ చేస్తే ఇవాళ మీరు కానీ చేయకపోతే నేను ఐజీకి ఎట్లా రాస్తా, శివేంద్ర రెడ్డికి చెప్తా, సీఎంకి ఇమీడియట్.
నేను మాట్లాడు
కాదు కాదు, వాడు దెబ్బ తలిగితే కింద పడితే వాటర్ వేయించి వాని పని తీసుకొని పని చేయించుకుంటాడు. వాడు సిక్ అయితే ఎంజిఎంలు వేస్తాడు. పోలీసు ఇమ్మీడియట్గా చెప్పు, లంజ కొడుకు నౌకరి పోతుంది అది.
మొన్న ఇలా ఉంది మాట్లాడి
ఓ ఐదు లక్షల రూపాయల లేకపోతే ఆ ఖర్చు మొత్తం భరిస్తాడా, లేకపోతే మనకి ఐజీకి ముఖ్యమంత్రికి ఇస్తా, డీజీకి ఇస్తా, సీరియస్ ఉంటుంది. నాకు కాదు ఇది సీరియస్, నాకు అక్కడ గుర్తు రాలే, నాకు ఇప్పుడు నడుస్తూ నడుస్తూ నాకు ఇప్పుడు మాట్లాడుతుంటే గుర్తొచ్చింది. వాడు ఏంది బలుపు, వాడు దెబ్బ తాకినాక కూడా కూడా మందు తాగిచ్చి పని చేయించుకుంటే ఎట్లా సిఐ గారు?
అది లేదు సార్, వీళ్ళ ముందు మాట్లాడింది సార్, సాక్షి వచ్చింది లేదు సార్, అది కాదు.
లేదా తాగియలేదా?
మందు తాగిచ్చింది సార్. మందు తాగిచ్చి
ఏ ఊరు మందర్?
మందరపేట అయితే ఇక్కడనే ఉంటాను సార్, ఇక్కడనే ఉంటాను.
ఇది చెక్ చేయవా? లేదు లేదు, మీరు కూడా చెక్ చేయండి.
వీళ్ళ ముందే వీడియో కూడా
కాదయా, మందు తాగిచ్చిందా లేదా? మీకు ఎవడో చెప్పినోడు మీరున్నారా? మీరు లేరు కదా, ఎవడో ఆడు చూడండి, అది వెరిఫై చేసి చూస్తే డాక్టర్లు చెప్తారు కదా తాగింది తాగండి.
పక్కన
చూడండి, ఏదైనా కూడా ఉమెనిటీ గ్రౌండ్లో మందు తాగలే, వాడు పడ్డాడు, పడ్డాక కూడా పని చేయించిండు, పని చేయించుకొని ఇప్పుడు పేషెంట్ సిక్ అయ్యిండు, వాళ్ళు అనాథ.
వాళ్ళ తల్లి చనిపోయిందా?
తల్లి చనిపోయింది సార్.
భార్య లేదు, వీళ్ళ తల్లి లేదు, వాడు కూడా చస్తాడు. సీరియస్.
బావగారైన ఎల్లేషు ప్రభాకర్ అనే వ్యక్తి సుతారు పనికి తీసుకుపోతే ఆ రోజు ఇంటి దగ్గర పనిచేస్తుంటే పైనుంచి కింద పడి దెబ్బ తగిలింది తలకాయకి. తలకు దెబ్బ తగిలిన వెంటనే కింద పడి ఆయన స్పృహ కోల్పోవడం వల్ల ఆయన ఆ మతి స్థిమితం లేకుండా చేయడం వల్ల చేసిండు. ఆ చేయడం వల్ల ఆయన ఏమైందంటే చేసిన తర్వాత ప్రభాకర్ అనే వ్యక్తి హాస్పిటల్కి తీసుకుపోకుండా ఆయనకు ఒక కోటర్ మందు తెప్పించి తాగిపిచ్చి రాత్రి ఎనిమిది గంటల వరకు పని చేయించుకొని ఇంటికి పంపి ఇప్పుడు తెల్లారి చూసిన తర్వాత ఆయనకు జ్వరం వచ్చి సీరియస్గా ఉన్న సీరియస్గా ఉన్న టైంలో మేము హాస్పిటల్ తీసుకపోతే స్కానింగ్ ఎంఆర్ఐ స్కానింగ్ తీస్తే ఆ స్కానింగ్లో తలకు దెబ్బ తగిలి లోపల బ్లడ్ కారుతుంది, ఇది బాగా సీరియస్ ఉందని చెప్పి డాక్టర్లు చెప్పిండ్రు. డాక్టర్లు చెప్తే మేము పైసలు లేవు సారు, మాకు ప్రైవేట్లో పోయే స్తోమత లేదని చెప్పి మేమంటే వాళ్ళందరూ మీరు ఎక్కడికైనా ప్రైవేట్కి తీసుకుపోతేనే ఈ మనిషి బతుకుతాడు, లేదంటే మాత్రం సీరియస్గా ఉంటుంది, ఇక్కడ మీకు ట్రీట్మెంట్ జరగదని చెప్పి అని చెప్పిండ్రు. ఆ తర్వాత మేము మళ్ళీ ఎవరైతే దెబ్బ తగిలిందో వ్యక్తులకు ఫోన్ చేసి మీ ఇంటి దగ్గర ఇట్లా దెబ్బ తగిలింది, మరి మీరు ఏదైనా పట్టించుకొని ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుపోండి అని చెప్పంటే మాకేం సంబంధం లేదు, మా ఇంటికాడ పడలేదు అని చెప్పి వాళ్ళు బుకాయించి వాళ్ళు కానిస్టేబుల్ ఇద్దరు కొడుకులు కానిస్టేబుల్, వాళ్ళ తమ్ముడు ఏఎస్ఐ, నేను సీతక్క దగ్గర గన్మెన్ చేస్తున్నా, మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోరని చెప్పని మమ్మల్ని బెదిరిస్తుండు. మా దగ్గర వాయిస్ రికార్డు కూడా ఉన్నది, ఏం పీక్కుంటారో పీకోపోరు, వాళ్ళు మొడ్డ పీకురు అని చెప్పి తిడుతుండ్రు. ఇది సార్ సార్ జరిగింది విషయం, మాకు న్యాయం చేయండి అని చెప్పని మేము కోరుకుంటున్నాం. ఈ పిల్లలకి వాళ్ళ అమ్మ చనిపోయింది సార్. వాళ్ళ ఒక తండ్రి అనే ఉపాధి పని చేసుకొని వీళ్ళని సాదే పరిస్థితిలో ఇప్పుడు ఇట్లా జరిగినందుకు వాళ్ళని సాదే పరిస్థితులు కూడా ఎవరికి లేదు. ఆయన ఈ పరిస్థితిలో వాళ్ళని చూసుకునే పరిస్థితి కూడా లేదు సార్. వీళ్ళు అనాథలు అయిపోతుండ్రు, మాకు న్యాయం చేయండి సార్. విషయం జరిగిన పదిహేను రోజుల నుంచి వెళ్ళి కూడా వాళ్ళకి ఇంటిమేషన్ ఇస్తున్నా కానీ వాళ్ళు పట్టించుకోకుండా మీరు ఏడి వరకు పోయినా కానీ మేము ఏం చేసుకోలేరు, మీరు మేము ఏడికి పోవాలో మేము చేసుకుంటాం, మా ఇన్ఫ్లుయెన్స్ వాడుకొని మీరు ఏం చేసుకున్నా కానీ మమ్మల్ని ఏం చేయలేరని చెప్పని వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్. మాకు కొంచెం న్యాయం చేయండి సార్. ఈ అనాథలను జర కాపాడేటట్టుగా వాళ్ళకి ఏదైనా అనాథలు అయిపోయి చనిపోతే వాళ్ళ తల్లిదండ్రులు ఇప్పటికే వాళ్ళ తండ్రి కూడా చనిపోతే వీళ్ళిద్దరు రకం అనాథలు అయిపోతారు. కొంచెం దయచేసి వీళ్ళను కాపాడే విధంగా కొంచెం చూసుకునే. పడిపోయిన వ్యక్తి ఎంజిఎంలో కోమాలో ఉన్నాడు. ఈ పిల్లలకి ఆ పరిస్థితిలో ఉన్నందుకు వీళ్ళకి కొంచెం న్యాయం చేయమని చెప్పని కోరుకుంటున్నాం సార్.